శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అబ్బా, పూజకు రెండు మందార పూలు తెమ్మని చెప్పాను, ఇంతవరకు తేలేదు. సీతాలో, సీతాలో, పూజకు టైం అవుతుంది.
వాన ఇన్నాళ్ళెందకుంటావే పైన.
హా, అన్ని పనులు సగం సగమే చేస్తుంది. మీనాక్షి, మీ ఆడపడుచు ఎక్కడా?
ఆ, మీరేదో పని చెప్పారుగా అత్తయ్య.
మంజు నా కూతురికే పని చెప్పిందా?
అమ్మాయి గారు పని చెప్తున్నారా?
ఏ ఆడపిల్ల పనిచేస్తే తప్ప? రేపు అత్తారింటికి వెళ్ళాక చేయాలిగా పని. నిన్నటితో కాలేజీ కూడా అయిపోయింది. ఇక నుంచి ఆడిందే క్రికెట్, పాడిందే స్వరాభిషేకం. హా, పేపర్ తిని చాలు గానీ ముందు కాఫీ తాగండి.
ఎందుకే చిరాకు? స్నానం చేసావు కదా.
మీ కూతురికి అన్నీ మీ బుద్ధిలే వచ్చాయి.
మరెవరే వస్తాయే?
ఆ?
లేదులే చెప్పు.
అరే, పూజకు నాలుగు పూలు తెమ్మని చెప్పి అర్ధగంట అవుతుంది, ఇంతవరకు తేలేదు.
అది నా కూతురే, ఏం చేసినా అందులో ఓ పద్ధతి ఉంటుంది. వస్తుందిలే, కంగారు ఎందుకు?
ఆహాహాహా, ఇంట్లో తండ్రి గారాబము, వదిన సపోర్టు చాలా ఎక్కువైపోయినాయి.
కాఫీలో కూడా పంచదార ఎక్కువైంది, నేను సర్దుకోవట్లే.
కాస్త ఎక్కువ అవలే.
<laughs> చూడు మీనా, మీ అత్తగారు.
రోజు ఉండేదే కదా మావయ్య.
నాలుగు పూలు తెమ్మని చెప్పాను, అయినా ఇన్ని పూలు ఎందుకమ్మా?
అమ్మా, ప్రతి పుష్పం దేవుడి దగ్గర అలంకరింపబడాలనుకుంటాయి. వాటినెందుకు నిరాశపరచడం? ఇదిగో మందారం, ఇందులో మనందరమనే బంధం ఉంది.
మన పక్కింట్లోకి ఎవరో వస్తున్నట్లున్నారే.
తెలీదమ్మా.
సర్లే రా.
ఇల్లు చాలా బాగుందండి.
ఇల్లాలు బాగోలేనప్పుడు ఇల్లైనా బాగుండాలి కదా.
మీకన్నా నేనే బాగుంటాను.
నాకేం తక్కువే, ఒకప్పుడు రాజకుమారుణ్ణి, రాణిని చేసుకోవాల్సింది పోయి రాజ్యలక్ష్మిని చేసుకున్నాను.
ఈ రాణిని చేసుకున్నారు కాబట్టి నా పేర్లో ఉన్న లక్ష్మి మీ ఇంటికి వచ్చింది.
సరేలే పద.
వావ్, కుక్క పిల్ల.
వావ్, కుక్క పిల్ల.
సోను తీసుకురావచ్చు కదా.
ఉమ్? అమ్మో, వాళ్ళు చూస్తే?
చూడర్లే, నువ్వు వెళ్ళి తెచ్చే, వెళ్ళు.
ఉమ్. తెచ్చాననుకో అమ్మ వదిన చూస్తారు, నాకేంటి? Scary house, scary house.
Scary హౌసా?
ఉమ్.
సరే తీసుకువెళ్తాలే, మళ్ళీ తెచ్చేరా.
ఆ, అవును, ఇంతకి నీకేంటి?
రే కుక్క పిల్ల, వెళ్ళి తీసుకొచ్చే త్వరగా.
ఆ, ఆ, కుక్క పిల్ల, కుక్క పిల్ల కదా.
ఎవరు బాబు నువ్వు?
అది అది ప్రిన్సెస్.
Hi aunty.
ఏంటి దొంగతనం చేస్తున్నారా?
అయ్యో ఆంటీ, అలా ఏం లేదు. కుక్క పిల్ల అంటే ఇష్టం, అందుకే.
సరే సరే, జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇచ్చేయండి. బుట్టలో వేసుకోవడానికి ప్రయత్నించొద్దమ్మా.
బుట్టలో వేసుకోవడానికి మీ అబ్బాయి ఏంటి?
రే వెధవా. Sorry aunty.
Apsara.
అది మమ్మీ పిలుస్తుంది. ఆంటీ ప్లీజ్ మమ్మీకి చెప్పొద్దు, ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కదా, ఇన్ఫెక్షన్ అవుతుందని అలౌ చేయరు.
ఉమ్.
Okay aunty, thank you.